అందరికీ నమస్తే, welcome to T Anu's kitchen Telugu. ఈరోజు నమ్కిన్ పార తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. పదే పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. తింటుంటే ఇంకా అలాగే తినాలనిపిస్తుంది, ఇంకా వదలబుద్ధి కాదు. అంటే ఇది మైదా పిండితో చేస్తారు యాక్చువల్గా, కానీ ఈరోజు నేను గోధుమ పిండితో తయారు చేసి చూపిస్తున్నాను. ఇంకా నేను మూడు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నానండి. మూడు గ్లాసులు గోధుమ పిండి, టూ టేబుల్ స్పూను సుజీ వేస్తున్నాను, బొంబాయి రవ్వ. ఎందుకంటే ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటుంది, అందుకని ఇది వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ టూ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. దీనిలో తక్కువ ఉంటేనే బాగుంటుంది. టూ టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు. అలాగే దీంట్లో చూస్తున్నారు కదా, వన్ టేబుల్ స్పూను వాము. ఈ వాము కూడా కొద్దిగా ఇలాగ ప్రెస్ చేసి వేసుకోవటం వల్ల స్మెల్ బాగుంటుంది, డైజెషన్కి పిల్లలకి కూడా చక్కగా డైజెషన్ కూడా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తాను. మీకు కావాలంటే జీరా కూడా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ ఇవన్నీ వేసేసుకున్న వెంటనే చూస్తున్నారు కదా, ఇలా మధ్యలో హోల్ చేసి ఒక వన్ టేబుల్ స్పూను బాగా కాగిన హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ ఇలా బాగా వేడి చేశానండి. వేడి చేసి వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి నమ్కిన్ పార. ఈ పది నిమిషాల్లో అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకైతే భలే ఇష్టపడతారండి. సో చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోద్ది. మనం కొద్ది కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేస్తూ దీన్ని చపాతీ ఉండలాగా కలుపుకోవాలి. ఈ నమ్కిన్ పార రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒక స్వీట్ ఒకటి, అలాగే నమకు. స్వీట్ ఎక్కువగా తినరు కాబట్టి ఎక్కువగా చాలామంది ఇలాగా కొద్దిగా హాట్ చేసుకుంటే చక్కగా వెళ్ళిపోతూ ఉంటుందండి. టీవీ చూస్తూ తినేవచ్చు అనమాట. అంత చాలా బాగుంటాయి. ఆపబుద్దే కాదు, ఇంకా తింటుంటే ఇంకా తినాలి అనిపించే నమ్కిన్ పార. వన్ మినిట్ వరకు కూడా ఇలాగ పెట్టేయండి. పైన గిన్నె కానీ లేకపోతే తడి క్లాత్ కానీ బోర్లించి పెట్టేసేయండి. వన్ మినిట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూసిన సైజుగా చపాతీ ఉండలాగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలా అరేంజ్మెంట్ చేసేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా పిండిలాగా పిండి కొద్దిగా వేసుకోండి, లేకపోయినా ఆయిల్ వేసుకోండి. చపాతీలు చేసేసుకొని ఇంకా కట్ చేసేసుకోవడమే. మనం పిజ్జా కట్టర్తో చేస్తున్నాను. మీ దగ్గర నైఫ్ ఉంటే నైఫ్తో చేసుకోవచ్చు. ఈ పిజ్జా కట్టర్తో చేయటం వల్ల కొద్దిగా మోడల్ అనేది చాలా బాగుంటుందండి ఇది. అందుకని దీంతో చేస్తున్నాను నేను. మీరు మీ ఇక్కడ ఈ ఫోర్ ఎడ్జెస్ అనేది కట్ చేసేద్దాం.
కట్ చేసుకోవచ్చు, లావుగా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేపుల్లో కావాలి అనుకుంటే ఆ షేపుల్లో కట్ చేసుకొని చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన షేపుల్లో కట్ చేసుకోవచ్చు అండి. దీనికి నేను మధ్యలో కట్ చేస్తున్నాను అంతే. ఇంకా ఇలాగే కట్ చేసేసి వేయించేస్తున్నాను అన్ని. ఈ యొక్క మోడల్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ ఇలా తయారు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఇలా చేసిన వెంటనే కూడా మూత పెట్టేసుకోండి, ఎందుకంటే పిండి అనేది టైట్ అవ్వకుండా ఉంటుంది. కానీ ఇలా అరేంజ్మెంట్ చేసి పెట్టేసుకోండి. డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా కాగిందా లేదా అనేది కొద్దిగా మనం కలుపుకున్న పిండి చూద్దాము. ఓం జై గణపతి అండి. చూద్దాం. మనం వేసిన వెంటనే పిండి అనేది పైకి రావాలి, అప్పుడే ఆయిల్ చక్కగా కాగిపోయినట్టు. ఇలా బాగా కాగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. కాకుండా ఆయిల్ వేసుకున్నారనుకోండి, ఆయిల్ పచ్చి స్మెల్ కొడుతూ ఉంటాయి మనం వేసుకున్న ఐటమ్స్. అలాగే అవి బాగా ఆయిల్ పీల్చేస్తాయి. మనం తయారు చేసుకున్న ఇవన్నీ ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతవరకే వేసుకోండి, ఎక్కువగా కూడా వేసుకోవద్దు. చిన్న కావాలంటే చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చండి. చూస్తున్నాను నేను పెద్ద పెద్ద వేసేసాను. ఆయిల్ కాగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. టూ సైడ్స్ కూడా ఈ విధంగా కలర్ రావాలి. గోధుమ పిండి మనకి హెల్త్కి మంచిది కాబట్టి మనం గోధుమ పిండితో చేస్తున్నాము. మైదా పిండి రెండు కూడా కావాలి అంటే రెండు కూడా కలిపి వేసుకోవచ్చు. హాఫ్ గోధుమ పిండి, హాఫ్ మైదా కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా కలర్ వచ్చేసిన వెంటనే ఇంకా తీసేసుకుందాం. కూడా ఇదే విధంగా వేయించేసుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ పిలవండి, అసలు పిలవు కరకరలాడుతూ ఉంటాయి, అసలుకి చాలా క్రిస్పీగా ఉంటాయి. పిండి సేమ్ కలుపుకునే విధానం ఇదే విధంగా కలుపుకోండి, చక్కగా వస్తాయి. చాలా రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి, అస్సలు పాడవు. మీకు ఫస్ట్లో క్రిస్పీగా ఎలా ఉంటాయో అసలు చాలా రోజుల తర్వాత కూడా అదే విధంగా ఉంటాయి. ఒకసారి వేసిన వెంటనే కూడా మళ్ళీ తీసిన తర్వాత ఒక వన్ మినిట్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేయండి. అలా వేయటం వల్ల చక్కగా వేగిపోతాయి. ఎందుకంటే ఆయిల్ గ్యాప్ ఇవ్వాలి, కొద్దిగా వేగాలి కదా, ఆయిల్ బాగా కాలాలి కాబట్టి కొద్దిగా గ్యాప్ ఇవ్వండి. అలాగే అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకోవాలి ఈ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసేదాన్ని. మనం తయారు చేసుకున్న నమ్కిన్ పార రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఎన్ని అయినాయో చూసారా. మూడు గ్లాసులకి మనకి చక్కగా ఇన్ని అవుతాయండి. అసలుకి చాలా ఎక్కువగా అవుతాయి, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చాలా రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఎన్ని రోజులైనా కూడా టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. అసలు ఆ క్రిస్పీ అనేది చాలా అలాగే ఉంటుంది అసలుకి. చూస్తున్నారు కదా, ఇదిగోండి, చాలా బాగున్నాయి. కొత్త ఐటమ్స్ ఏనండి, కొత్త ఐటమ్ కాదు ఇది. అసలుకి మా చిన్నప్పుడైతే అసలు మా అమ్మగారు ఇన్ని ఇన్ని తయారు చేసేవాళ్ళు. ఇలా తయారు చేసేసి ఒక డబ్బాలో వేసి ఇవి తింటూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకా పండగలు వస్తే ఇది కంపల్సరీ అన్నమాట. ఏ పండుగ వచ్చినా కూడా ఇది కంపల్సరీగా ఉండేది మా ఇంట్లో నమ్కిన్ పార. అలా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు నేను చేస్తున్నాను మా ఇంట్లో. చూసి ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి T.ANU'S KITCHEN subscribe చేసుకోండి. కామెంట్లో తెలియచేయండి, తప్పకుండా కామెంట్లో తెలియచేయండి.
ఏంటనేది. వీడియోలు చూస్తున్నారే కానీ లైక్లు చేస్తలేదండి. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్స్లో తెలియచేయండి, నలుగురికి వీడియో షేర్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.